Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ వచ్చి ఫిబ్రవరి 8, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ కువైట్ ఆదాయాన్ని పెంచుకున్నటువంటి దిశగా కొన్ని నిర్ణయాలు అయితే కనుక తీసుకోవడానికి రెడీ అవుతుంది. ఇందులో భాగంగా క్యాబినెట్లో వీళ్ళు కొన్ని చర్చలు కూడా జరిపినట్టు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా కువైట్లో ప్రస్తుతానికి సబ్సిడీకి లభించేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో కొన్నిటిపైన రాయితీని తగ్గించేటువంటి దిశగా కూడా చర్చలు జరిపినట్టు చూస్తున్నారు. ఎందుకంటే ఆ విధంగా చేసినట్లయితే దేశ ఆదాయం కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. అలాగే కొన్ని వార్తలు అయితే కనుక ప్రచారంలోకి వచ్చాయి. ఆ సమాచారం ఏమిటంటే కువైట్ నుంచి ఎవరైతే ప్రవాసీలు వారి సొంత దేశాలకు డబ్బులు పంపించుకుంటారో అలాంటి వారు పంపించేటువంటి డబ్బు పైన ట్యాక్స్ అనేటువంటిది విధించాలి అని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకునింది అని చెప్పేసి గతంలో కొన్ని వార్తలు అయితే కనుక వచ్చాయి. అయితే దీనిపైన ఇప్పటివరకు అఫీషియల్గా ఎలాంటి వార్త కానీ లేదు. క్యాబినెట్లో కూడా దీనిపైన ఇప్పటివరకు చర్చ అనేటువంటిది జరగనట్లు చెప్తున్నారు. అంటే చర్చ జరగలేదు ఇంతవరకు దానిపైన. సో దానిపైన ఏదైనా చర్చ జరగాలి, దానిపైన అది ఫైనలైజ్ అవ్వాలి, దాని తర్వాత అది మళ్ళీ అమీర్ దగ్గర నుంచి అప్రూవల్ రావాలి, అలా దాని తర్వాత గెజెట్ నోట్లో ప్రచురించాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో డైరెక్ట్గా అవ్వదు కదా. కానీ కొన్ని సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వార్త ఏదైనా వచ్చింది, ఆల్రెడీ ప్రవాసీలు ఇంటికి పంపించేటువంటి డబ్బులపైన ట్యాక్స్ విధిస్తారు, సో ట్యాక్స్ అనేది పడుతుంది అని చెప్పేసి. సో అందులో అయితే కనుక ప్రస్తుతానికి ఫైనల్ అప్డేట్ అయితే కనుక ఏమీ లేదండి. సో దానిపైన ఏదైనా ఫైనల్ అప్డేట్ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సో ఇప్పటికైతే కనుక ఎలాంటి ట్యాక్స్ కానీ మనం పంపించిన డబ్బులపైన విధించబడట్లేదు. ఒకవేళ ఆ విధంగా విధించినట్లయితే ఏంటి పరిస్థితి అనేది ఒకసారి ఊహించండి. సో ఇప్పటికైతే మనకి కువైట్లో దేనిపైన కానీ ట్యాక్స్లు అయితే కనుక లేవు. మనం బంగారం కొంటున్నా ట్యాక్స్ లేదు, డబ్బులు పంపిస్తున్నా ట్యాక్స్ లేదు. ట్యాక్స్ విధిస్తే కనుక ఎంత విధిస్తారో ఏమిటో మనకు తెలియదు. ఒకవేళ విధిస్తే ఏంటి పరిస్థితి, మనం సంపాదించిన డబ్బుల్లో ట్యాక్స్ గడిపోతే డబ్బులు ఇంకా మనకి మిగిలేది ఏముంటుంది ఒకసారి ఊహించుకోండి. కాబట్టి చూద్దాం ఇది అమలు చేస్తారా లేదా అనే దాని గురించి ఇంకా మనకు ఫైనల్ అప్డేట్ అయితే కనుక లేదు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇంకా దీనిపైన ఒక చర్చ అనేటువంటిది జరగలేదు, ఫైనల్ అప్డేట్ అయితే కనుక రాలేదు. కాబట్టి మీరు ఎక్కడైనా సరే ట్యాక్స్ విధిస్తున్నారు, విధించేశారంట కదా అని వినుంటే కనుక అది ప్రస్తుతానికి మాత్రం ఒక అసత్యపు వార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లోని ఆదాన్ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. అయితే అతను ఏ విధంగా ప్రాణాలు కోల్పోయాడు ఏమిటనే దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఆయన పేరు వచ్చి సగబాల ఓబులేష్. ఆయన వయసు సుమారుగా 36 సంవత్సరాలు. కడప జిల్లా సుండుపల్లి మండలం తిమ్మసముద్రం గ్రామానికి సంబంధించినటువంటి గాంధీనగర్కి సంబంధించినటువంటి ఆయన సుమారుగా 15 సంవత్సరాల క్రితం ఆయన కువైట్కి రావడం జరిగింది ఉపాధి నిమిత్తం. అంతా బాగానే జరుగుతుంది. అయితే రీసెంట్గా ఒక 20 రోజుల క్రితం అతను అనారోగ్యం పాలయ్యాడు. దాని తర్వాత అతను కోమాలకు వెళ్ళి ప్రాణాలు కోల్పోయినట్లు అఫీషియల్గా వస్తున్నటువంటి సమాచారం. అయితే మనకు తెలిసినటువంటి సమాచారం ఏంటంటే అతనికి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు, కొద్దిగా తగ్గింది, మళ్ళీ ఇంటికి వచ్చారు. అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేసి అంటే ఈ ఫీవర్ ఉండడంతో అతను ఏం చేశాడంటే ప్రస్తుతానికి చలి ఉంది కాబట్టి హీటర్ ఆన్ చేసుకున్నాడు. హీటర్ ఆన్ చేసుకున్న తర్వాత అది ఆయనకి కొద్దిగా సీరియస్ అనేటువంటిది అయ్యి తర్వాత ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో అక్కడ మొత్తం మీద తెలుస్తుంది అంటే హీటర్ అనేటువంటిది ఆయన ప్రాణాలు తీసిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి అనఫిషియల్గా. అంటే అదే కారణం అని చెప్పేసి మనం చెప్పుకోలేం. కాకపోతే మనకు తెలిసిన సమాచారం ఏంటంటే అతను ఫీవర్ కొద్దిగా హాస్పిటల్లో ఉన్నప్పుడు తగ్గింది, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ హీటర్ అనేటువంటిది ఆన్ చేసుకోవడం వల్ల ఆ హీటర్ కారణంగా అతనికి ఒకసారిగా మొత్తం అంతా రివర్స్ అయిపోయి ప్రాణాలు కోల్పోయాడని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఆయన ప్రాణాలు కోల్పోయిన తర్వాత కువైట్లో ఆయన మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ నిర్వహించి ఇక్కడి నుంచి బాడీని అతనికి ఇంటికి పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, కువైట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మనం గతంలో కూడా చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది, బొగ్గు కుంపట్లు యూజ్ చేయకండి, అలాగే హీటర్లు యూజ్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎంతవరకు అవసరం అంతవరకు యూజ్ చేసుకున్న తర్వాత ఆపేసేయండి. వాటి వల్ల అగ్ని ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి, అలాగే ప్రాణాలు కోల్పోవడానికి కూడా అవకాశాలు అయితే కనుక ఉంటాయి. సో ఏదైనప్పటికీ ఈ సగబాల ఓబులేష్ ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు మహబూలా ప్రాంతంలో అహ్మదీ గవర్నరేట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా పలు ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక 8 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినట్టు ఒక 14 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే వాంటెడ్ లిస్టులో ఉన్న వాళ్ళని 8 మందిని పట్టుకున్నారో వారిని ప్రస్తుతానికి సంబంధిత విభాగాలకి అయితే అప్పచెప్పారు. వారిని త్వరలోనే దేశ బహిష్కరణ చేసేదానికి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వాంటెడ్ లిస్టులో ఉన్నారు కాబట్టి త్వరలోనే వారిని దేశ బహిష్కరణ చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్లోని రిగ్గా ప్రాంతంలో కూడా తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో భారీగా ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సుమారుగా 1243 ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే పలువురిని అదుపులోకి కూడా తీసుకున్నారు. సరైనటువంటి పత్రాలు లేనటువంటి ఒక ముగ్గురిని, అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ఒక 8 మందిని అదుపులో తీసుకున్నారు. అలాగే కోర్టు కేసులు అంటే కోర్టులో కేసులు పెండింగ్లో ఉంటాయి, అలాంటి వాళ్ళు ఒక 10 మంది అయితే ఉన్నారు. అది కూడా వాంటెడ్ లిస్ట్లో ఉంటే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఒక 10 మందిని అదుపులో తీసుకున్నారు. ఇవి కాకుండా మత్తు పదార్థాలు కలిగిన వాళ్ళు, అలాగే ఎక్స్పైరీ డ్రైవింగ్ లైసెన్సులు కలిగిన వాటి కొంతమందిని కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే 10 వాహనాలను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా భారీగానే తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ మధ్యకాలం మనం చూసుకున్నట్లయితే కువైట్లోని పలు గవర్నరేట్లు ఈ విధంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కొద్దిగా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీరు రోడ్డు పైకి వెళ్తే కొద్దిగా మంచిది.
بتوجيهات من معالي النائب الأول لرئيس مجلس الوزراء ووزير الداخلية الشيخ فهد يوسف سعود الصباح، نفذت وزارة الداخلية حملة أمنية ومرورية شاملة في منطقة الرقعي يوم الجمعة الموافق 7 فبراير 2025، وأسفرت الحملة عن تحرير 1243 مخالفة مرورية وضبط 10 أشخاص مطلوبين بأوامر إلقاء القبض، و8 أشخاص مخالفين لقانون الإقامة والعمل، وضبط شخص مطلوب بتهمة التغيب، و3 أشخاص لا يحملون إثبات هوية، وشخص لا يحمل رخصة قيادة نهائيا. كما تم ضبط شخصين آخرين، أحدهما بحوزته مواد مسكرة والآخر بحالة غير طبيعية، وإحالة شخص إلى نظارة المرور، وكذلك حجز 10 مركبات ودراجات نارية مخالفة مروريا، وضبط 6 مركبات مطلوبة قضائيا. وتؤكد وزارة الداخلية استمرار الحملات الأمنية والمرورية في كافة أنحاء البلاد لضبط المخالفين والخارجين عن القانون، وتوفير بيئة آمنة ومستقرة في جميع مناطق البلاد.
కువైట్లో ఫిబ్రవరి నెల అనగానే ఆఫర్స్, హలా ఫిబ్ ఆఫర్లు అయితే కనుక ప్రకటిస్తూ ఉంటారు. సో ఇందులో భాగంగానే కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు కూడా మంచి ఆఫర్లను ప్రకటిస్తూ ప్రస్తుతానికి కార్గో సర్వీస్ అయితే కనుక అందిస్తున్నారు. హలా ఫిబ్రవరిలో భాగంగా ప్రస్తుతానికి insurance charges, document charges, port charges, అలాగే పికప్ ఛార్జెస్ ఇలాంటివి ఏమీ లేకుండా తక్కువ ధరకే ఛార్జెస్ కూడా కలెక్ట్ చేస్తూ మంచి కొరియర్ సర్వీస్ అయితే అందిస్తున్నారు. ఎయిర్ కార్గోకి కేవలం 900 ఫిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదే సీ కార్గోకి అయితే కనుక 500 ఫిల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. దాంతోపాటుగా మంచి సర్వీస్ అంటే మీ వస్తువులను చాలా సేఫ్గా తక్కువ సమయంలో ఇంటికి అయితే కనుక చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా మీరు కువైట్ నుంచి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. ఢిల్లీలో నిర్వహించినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి బీజేపీ అయితే విజయం సాధించింది. మొత్తం 70 స్థానాలకు గాను 48 స్థానాలు బీజేపీ కైవసం చేసుకోగా 22 స్థానాల్లో మాత్రమే ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించింది. కాంగ్రెస్ అయితే కనుక 0, ఇంకా మిగతా ఏ పార్టీలు కానీ ఒక సీటు కూడా దక్కించుకోలేదు. ఆప్ వచ్చి 22 స్థానాలు, బీజేపీ వచ్చి 48 స్థానాలు, మొత్తం 70 సీట్లు అక్కడికే పూర్తి అయిపోయాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ మూడోసారి కూడా ఇక్కడ అధికారంలోకి రావాలని చెప్పేసి అనుకుంటుంది, కాకపోతే ఓడిపోయింది. కానీ బీజేపీ మాత్రం 27 సంవత్సరముల తర్వాత ఢిల్లీలో అధికారంలోకి అయితే రానుంది. ఇవాళ బాలు అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది.
మరియు మోడీ నందీశ్వర్ యాదవ్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి తల్లిదండ్రులైనటువంటి మోడీ శివ యాదవ్ మరియు తల్లిగారైనటువంటి మోడీ చెంగమ్మ గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 282 రూపాయల 24 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 26 దినార్ల 276 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 28 దినార్ల 654 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.